నమస్తే అండి, welcome to our channel Yasodha vlogs. నా పేరు యశోద అండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. ఈరోజు మీకు నెల్లూరు స్టైల్లో వంకాయ మామిడికాయ బజ్జీ చూపిస్తానండి. మామిడికాయ అండి. ఈరోజు నిన్న మేము రైతు బజార్కి వెళ్ళాము. రైతు బజార్లో ఫ్రెష్గా దొరికాయి. మాకు మామూలుగా షాప్లో దొరకవండి, రైతు బజార్లో మాత్రమే దొరికింది. అందుకని మామిడికాయలు తెచ్చుకున్నాను. మాకు పచ్చి మామిడికాయలు మా నెల్లూరు సైడు బాగా ఫ్రెష్గా దొరుకుతాయండి, ఇటువైపు దొరకట్లేదు. అందుకని మామిడికాయలు దొరకంగానే తెచ్చేసుకుంటాను. అదే కట్ చేస్తున్నాను. ఇవి తెల్ల వంకాయలండి, మాకు చాలా ఇష్టం నెల్లూరు సైడు. మేమున్న దగ్గర అసలు దొరకవండి. అందుకని ఎప్పుడు దొరికితే అప్పుడు. మా చిన్న పాప చూసారా ఎలా వస్తుందో, వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంటుందండి. అదిగోండి కెమెరా ముందుకు వస్తుంది, వ్లాగ్స్ అని అదని ఇదని చెప్తూ ఉంటుంది. అదిగోండి తెల్ల వంకాయలన్నీ కట్ చేసేసుకొని ఉప్పు వేసుకొని కడిగేసుకున్నాను, క్లీన్ చేసేసుకున్నాను. ఇవన్నీ కుక్కర్లో పెట్టేసుకుంటున్నానండి. మామూలుగానే పెట్టుకుంటాను, ఇంకా ఆ రోజు టైం అయిపోయిందండి, అందుకని కుక్కర్లో పెడుతున్నాను. అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని టమోటాలు అయితే టమోటాలు ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ కేజీ వంకాయలకి ఒక మామిడికాయ అలా వేసేసుకోవాలి. మనం కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలండి. బాగా కారం బట్టి ఒక పది పచ్చిమిరపకాయలు లేదా ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. అవన్నీ నీట్గా కడిగేసుకొని కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని మనం అన్నీ ఒకేసారి పెట్టేసుకోవాలండి. బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. పప్పు వేసే పని ఉండదండి, ఓన్లీ ఇవే వేసుకుంటే చాలు. దాంతో పెట్టేసుకొని మనం బాగా మెత్తగా ఉడికే దాన్ని బట్టి ఒక నాలుగైదు విజిల్స్ పెట్టేసుకుంటే, కొద్దిగా ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసుకుంటే చాలు. నేను చెంబుతో పోస్తున్నాను, మీరు గ్లాస్తో పోసుకున్న అయితే పోసుకోవచ్చు. పెట్టుకేసి పెట్టేసుకుంటే స్టవ్ పైన ఒక ఫైవ్ విజిల్స్ బాగా మెత్తగా ఉడికిపోతుంది. నేను ఇంగు వాడతానండి, మాకు ఇంగు అలవాటు బాగా. ఇంగు వేసుకున్నాను కొద్దిగా. ఇంగు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. పసుపు వేసుకున్నాను కొద్దిగా, మనం కలర్ బట్టండి. నేను న్యాచురల్ పసుపు వాడతాము, గానుగులు ఆడించుకొని తెప్పించుకొని వాడుకుంటున్నామండి. స్టవ్ వెలిగించి మనం స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది, బాగా మెత్తగా ఉడికిపోతుంది. అసలు చాలా బాగుంటుందండి. మాకు ఈ మధ్య తెల్ల వంకాయలు దొరక్క అస్సలు చేసుకోవట్లేదండి. అందుకని ఈరోజు దొరకంగానే తెచ్చేసుకున్నాను. అవి మాత్రం చాలా లావు ఉన్నాయండి. డౌట్గా తెచ్చుకున్నాను, లేదంటే ఒక కేజీ తెచ్చుకునేదాన్ని. అందుకని హాఫ్ కేజీ తెచ్చుకున్నాను, బాగుంటాయో బాగోవో అని.
ఇంకా అవే వేసుకొని చేసుకున్నాను. అసలు ఎంత బాగుందోనండి మామిడికాయ వేస్తే. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా nellore స్టైల్లో మీకు కొన్ని కొన్ని వంటకాలు చూపిస్తూ ఉంటాను వ్లాగ్స్లో, చూడండి. రైస్ పెడుతున్నానండి కడిగి. మేము బ్రౌన్ రైస్ వాడతామండి, అది మీకు చూపిస్తున్నాను. బాగా లేట్ అయిపోయిందండి ఈరోజు వంట చేసేసరికి. మా పిల్లలు ఆకలి అంటున్నారు. అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి వంట చేసుకుంటూనే. ఇంకా వస్తూ వస్తూ జీలకర్ర, మిరియాలు, యాలకులు తీసుకొచ్చాను. ఆన్లైన్లో పెట్టుకుందా అంటే బాగా కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయండి. డైరెక్ట్ తెచ్చుకుంటేనే బాగుంటాయి. రైతు బజార్ దగ్గరే అమ్ముతారు అన్నీ మనకి, ఒడియాలు కానివ్వండి అన్నీ అసలు బాగుంటాయి అక్కడ. మొత్తం అన్నీ దొరుకుతాయి మనకి కావాల్సినవి. చిల్లర సామాన్ అంటారు కదా, మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. మా మా nellore సైడ్ చిల్లర అంగడి, చిల్లర సామాన్ అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. అన్నీ తీసుకొని బాక్సెస్లో పోసుకుంటున్నానండి. తీసుకొచ్చాను, ఇంకా అన్నీ సర్దేసి అక్కడ పెట్టేశాను. ఆ బాక్సుల్లో పోసుకోలేదు. ఇంకా వంట చేసుకుంటూ వాటి పని అవి చేసుకుంటున్నాను అనమాట. మిరియాలు ఉండాలండి అసలు. మిరియాలు చాలా కాస్ట్ ఉన్నాయండి. పర్లేదు, ఇక్కడ రీజనబుల్గానే ఇచ్చారు. అన్నీ తీసుకొని బాక్సెస్లో పోసుకుంటున్నాను. మిరియాలు చాలా వరకు ఎక్కువే వాడతానండి పాలల్లోనూ, కషాయాలు, కట్టె పొంగలి అవన్నీ బాగా చేసుకోవచ్చు కదండి, బాగుంటుంది టేస్టు. మిరియాలు ఒకప్పట్లో మనకి ఎండుమిర్చి కన్నా మిరియాలే వాడేవారంటండి. కానీ ఇప్పుడు ఎండుమిర్చి వచ్చేసరికి ఎండుమిర్చి వాడుతున్నాము. మిరియాలు చాలా మంచిదండి ఆరోగ్యానికి. జీలకర్ర అవన్నీ బాగా కాస్ట్ పెరిగిపోయాయండి. అవి యాభై గ్రాములు యాభై రూపాయలు పడ్డాయండి మాకు ఇక్కడ. మీకు ఎంత రేట్లు ఎలా ఉన్నాయో మాకు కామెంట్ చేసి చెప్పండి. ఇవి సైకిల్ ధూప్ స్టిక్స్ అండి, చాలా బాగున్నాయి. స్మెల్ కొత్తగా పెట్టాను, ఎలా ఉంటాయో అని భయపడ్డానండి. రిటర్న్ ఆప్షన్ కూడా లేదు అనుకున్నాను, కానీ అసలు ఓపెన్ చే మామూలుగా ప్యాక్లోంచి ఓపెన్ చేయగానే స్మెల్ చాలా బాగా వచ్చింది. అసలు మా చిన్న పాప చూడండి తెగ విసుగుచ్చుద్ది నన్ను. అసలు వచ్చి welcome to Bhavanya అని చెప్తూ ఉంది. ఇంకా కూరగాయలు తీసుకొచ్చాను కదండి, అవి వంట చేసుకుంటూనే సర్దుకుంటున్నానండి.
అన్నీ బెండకాయలు అసలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. బెండకాయలు మాత్రం కేజీ అలా తీసుకొచ్చాను, మిగతా మాత్రం హాఫ్ కేజీ తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి ఫ్రెష్గా. మార్నింగ్ టైం వెళ్తే బాగుంటాయండి. మాకు ఇక్కడ రైతు బజార్లో ఫస్ట్ టైం వెళ్ళాను మార్నింగ్ టైము. మామూలుగా అయితే ఈవినింగ్ టైంలోనే వెళ్తాను. ఈవినింగ్ టైం ఏంటంటే ఈవినింగ్ పూజ చేసుకొని వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది బాగా, అందుకని మార్నింగ్ టైము వెళ్ళాను ఫస్ట్ టైం. ఈవినింగ్ టైం మాకు వర్షం వచ్చేస్తుందండి ఒక ఫోర్ డేస్ నుంచి. మార్నింగ్ టైం వెళ్తే అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయోనండి, అసలు చాలా బాగున్నాయి ఫ్రెష్గా. కానీ రేట్లు కూడా బాగా పెరిగిపోయాయండి. మరి వర్షాల కారణంగాన మరి నవరాత్రుల వల్ల తెలీదు. నేను వీక్లీ వీక్లీ వెళ్తుంటాను, కానీ అప్పటికి ఇప్పటికి బాగా తేడా వచ్చింది రేట్లు మాత్రం. ఇంకా నేను అవి చేసుకునే లోపు అయిపోయిందండి, ఉడికిపోయింది. అదే విజిల్ తీస్తున్నాను. కొంచెం ఎనర్జీ రావడానికి డ్రింక్ తాగుతున్నానండి, కూల్ డ్రింకు. మధ్య మధ్యలో తాగడం ఇప్పుడేనండి తెచ్చుకున్నాము. ఈ మధ్య చాలా మానేసాము, అసలు ఏం తాగట్లేదు. హెల్త్ బాగుండదు, ఇది ఆరోగ్యానికి మంచిది కాదని. ఇంకా పిల్లలు అమ్మ చాలా రోజులైంది అనేసరికి ఇంకా తీసుకొచ్చాను వస్తూ వస్తూ. అదే కొంచెం తాగుతూ మీతో మాట్లాడుతూ బ్లాగ్ తీస్తున్నాను. ఈలోపు మా పిల్లలు నన్ను తెగ విసిగిస్తున్నారండి వచ్చి. నేను వీడియో తీస్తుంటే అవి కదిలించడం ఇవి కదిలించడం ఇదే పనండి. పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం అస్సలు ఏం చేసుకొనివ్వరండి నన్ను. నేను వంట చేసుకుంటుంటే అవి లాగుతున్నారు, ఆ ఫోన్ని డిస్టర్బ్ చేస్తున్నారు అనమాట వచ్చి. ఉడికిపోయిందండి, వేరే దా గిన్నెలోకి పోసేసుకున్నాను. ఇది కుక్కర్ కదండి, కుక్కర్లో పప్పు, మేము పప్పు కవ్వం అంటామండి, మీరేమంటారో నాకు తెలీదు. మా నెల్లూరు భాషలో మేము పప్పు కవ్వం అంటాము. దాన్ని క్లీన్ చేసుకొని బాగా రుద్దుకుంటున్నానండి. ఇంకా కుక్కర్లో వేస్తే బాగా మెదగదనమాట, అందుకని ఈ గిన్నెలో వేసుకున్నాను. ఉప్పు వేసుకుంటున్నానండి. మామూలుగా కొంతమంది ఉడికేటప్పుడే వేసేస్తారు, కానీ నేను ఇట్లా రుద్దుకునేటప్పుడు వేసుకుంటాను. బాగా కొంచెం మనకి కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుందండి టేస్టు, తగులుతూ ఉంటుంది మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు. పంటి కింద కొంచెం కచ్చాపచ్చాగా పడితేనే బాగుంటుంది టేస్టు. ఆ మిగిలిన నీళ్ళు దాంతో పోసేసుకొని మరీ లూజ్గా చేసుకోకుండా కొంచెం చిక్కగా ఉండాలండి. మనం గట్టి పప్పుకి ఎలా చేసుకుంటామో అలా. ఈలోపు పప్పు కవ్వం కూడా కడిగేసుకున్నాను. కడిగేసుకొని మేము తిరగమాత అంటామండి, మీరేమంటారో కామెంట్ చేయండి.
మా nellore భాషలో మేము తిరగమాత అంటాము. చాలామంది తిరగమాత అనరు, కొంతమంది తాలింపు అంటారు. మేము తిరగమాత అంటాం. మేము తిరగమాతలో కూడా వెల్లుల్లి వేయమండి, ఓన్లీ ఉల్లిపాయ, పప్పు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తాము. ప్రతి తిరగమాతలో జీలకర్ర, మెంతులు వేస్తానండి కామన్గా. ఆవాలు అవి మాత్రం కంపల్సరీ వేస్తాను, కానీ ఎక్కువ వేయను. మెంతులు కాదా చేదొస్తాయి కాబట్టి కొంచెం లైట్గా వేస్తాను. ఆనియన్ కట్ చేసుకుంటున్నానండి. ఆనియన్ ఎక్కువ వేస్తానండి, నాకు బాగా ఇష్టం. తిరగమాతలో ఆనియన్ కొంచెం ఎర్రగా లైట్గా దూరగా వేగుతుంది కదా, అది మనం తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఎక్కువ వేసుకుంటాం మా సైడు, కానీ ఇప్పుడు తగ్గించాను, కొంచెం లైట్గానే చిన్నదే వేస్తాను. మేము ఎర్రగడ్డ అంటామండి, మీరేమంటారు? ఇటు సైడ్ ఉల్లిపాయ అంటారు, మేము ఎర్రగడ్డ తెల్లగడ్డలు అంటాము. చిన్నుల్లిపాయల్ని తెల్లగడ్డ అంటాము, మేము ఎర్రగ ఎర్రగడ్డలు అంటాము. చాలామంది నవ్వుతారండి ఎర్రగడ్డలు అంటే. ఫస్ట్లో స్టార్టింగ్లో చాలా బాగా నన్ను ఏడిపించేవాళ్ళు మా ఇంటి ఒక అపార్ట్మెంట్లో చాలామంది నన్ను ఫ్రెండ్స్, ఎర్రగడ్డ ఏంది తెల్లగడ్డ ఏంది అని. కానీ అలవాటు ఇప్పుడు అలవాటు చేసుకున్నాను, ఉల్లిపాయ చిన్నుల్లిపాయ అనడము. అయిపోయిందండి, ఆయిల్ పోసేసుకున్నాను. ఇంకా ఇలా పోపు దినుసులు వేసుకుంటున్నాను. వేసుకొని ఈలోపు మా పెద్ద పాప వచ్చిందండి, ఏందో నన్ను మాట్లాడిస్తూ ఉంది. అంతేనండి, ఇంట్లో ఉన్నారుగా, నాకు మాత్రం అస్సలు పని చేసుకొనివ్వరండి. నన్ను వచ్చి అమ్మ అది కావాలి ఇది కావాలి అని చెప్తుంటారు. ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి వేసాను, ఉల్లిపాయ వేసేసుకుంటున్నాను. రైతు బజార్కి వెళ్ళాను కదండి, కరివేపాకు మర్చిపోయి వచ్చానండి. తర్వాత చూసుకున్నాను కరివేపాకు తీసుకోలేదా అని. వర్షం వచ్చేటట్టుందని త్వరగా వచ్చేసానండి. ఈలోపు వంట చేయాలి కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి ఇంకా త్వరగా వచ్చేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా కొద్దిగానే కూరగాయలు తీసుకొని. ఈలోపు రైస్ కూడా ఉడికిపోయిందండి. అలాగే వస్తూ వస్తూ స్వీట్ కార్న్ తీసుకొచ్చానండి, పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్గా తింటారని. మా పిల్లలకి నేను చేస్తే నచ్చవండి ఇంట్లో, ఎంతసేపు బయట పానీపూరి అది ఇది అంటారు. కానీ చాలా వరకు మాన్పించేసానండి, అసలు బయట ఫుడ్డే లేదు, ఓన్లీ ఇంట్లోనే ఫ్రూట్స్ కానివ్వండి, స్వీట్ కార్ను. ఇట్లా రైతు బజార్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అతను బాగా ఇస్తాడండి, తక్కువకే ఇస్తాడు. ఫిఫ్టీ రూపీస్కి ఐదు ఇచ్చాడండి. నేనేం రేట్ అడగలేదు, ఐదు కంకులు ఇచ్చాడు. బాగున్నాయండి అసలు, ఉడకబెడితే ఎంత లేతగా బాగున్నాయో, తీయగా. నేను ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తానండి, కొద్దిగా కొంచెం లైట్గా వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది.
అది ఇదేనండి మా nellore స్టైల్లో vankaya bajji చేసి చూపించాను మీకు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీరు నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది ట్రై చేశాని. నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you అండి. బాయ్ అండి.